Welcome to middle class family. ఈరోజు మన రెసిపీ వచ్చి ఒక వెరైటీ రెసిపీ అండి. ఎప్పుడు మీరు చూసుంటారో చూసుండరో, నేను చేసే రెసిపీ చూడండి ఎలా ఉంటుందో. ఇగో ఒక అరకిలో దొండకాయ తీసుకున్నా, ఒక మసాలా నూరుకున్నా, ఒక మూడు ఎగ్స్ అండి, మసాలా సామాన్లు, బగారాకులు, ఒక పెద్ద ఉల్లిగడ్డలు ఒక మూడు కోసుకున్నా, కరివేపాకు, పచ్చిమిర్చి ఒక ఐదారు కోసుకొని రెడీ పెట్టుకున్నానండి. చూడండి, భలే భలే టేస్ట్ భలే. ఒక రెండు పావులంతా ఆయిల్ వేసుకోండి. మొత్తం ఆయిల్లోనే ఫ్రై చేసేద్దాం ఈరోజు. ఇక రొటీన్గా ఆవాలు జీలకర్ర ఖచ్చితంగా టేస్ట్కి వేసుకుంటే కాబట్టి అది కూడా వేసుకుందాం. అందులోనే కోసుకున్న ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, కొన్ని ఉల్లిగడ్డలు వేసుకుందాం, మిర్చి వేసుకుందాం, ఇంత అల్లం పేస్ట్ వేసుకుందాం, కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. తొందరగా మగ్గుతాయి మన ఉల్లిగడ్డ మిర్చి. ఇగో ఇదే అండి అసలు దీనికి టేస్ట్ అనేది. మసాలా మంచిగా కుడక మసాలా నూరుకోండి. ఒక రెండు ఒక బగారా ఆకులు వేసుకోండి, ఓ రెండు లవంగాలు, ఇలాయచి, ఒక చెక్క ఇవి వేసుకోండి. టేస్ట్ భలే భలే ఉంటుంది టేస్ట్ మాత్రం. కరివేపాకు ఒక రెమ్మ వేసిన నేను, మీరు రెండు రెమ్మలైనా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం దానికి. మీరే చూస్తారు కదా ఈరోజు ఈ టేస్ట్ ఎలా ఉంటుంది అనేది. ఇది మాత్రం మొత్తం ఆయిల్లోనే మంచి రెడ్ కలర్ వచ్చేంత వరకు తాలింపులోనే గోలించుకోవాలండి. తగినంత పసుపు వేసుకోండి. ఇది కూడా మంచిగా కలుపుకోండి. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోలు స్మార్ట్గా ఉంటాయండి, చిన్న చిన్నగా ఒక రెండు మూడు నిమిషాల్లో మీకు బోర్ కొట్టకుండా చేస్తున్నాను కర్రీస్. అలాగే మోటివేషన్స్ కూడా ఉన్నాయండి వీడియోలు, చూడండి ఫ్రెండ్స్. ఇలా మన వక్కలు ఉన్నాయి కదా, ముందే కోసి పెట్టుకుందాం. సన్నం సన్నం కోసుకోవాలి దొండకాయలు ఎప్పుడైనా కానీ, మంచిగా మగ్గాలి కాబట్టి సన్నం కోసుకోవాలండి. ఒక అరకిలో అయితే అండి మొత్తం మంచిగా. ఇవి కూడా ఖచ్చితంగా ఆయిల్లోనే మొత్తం మంచిగా అయ్యేదాకా అట్నే ఆయిల్లోనే ఉంచాలి. ఒక టాపిక్ డిస్కషన్ చేసుకుందాం ఫ్రెండ్స్ ఈరోజు. ఇప్పటి జనాలు ఎట్లున్నారంటే, మన పక్కింటి వాళ్ళు కానీ ఎదురింటి వాళ్ళు కానీ కొంతమంది ఎట్లుంటారంటే, మనం ఏదన్నా ఒక ప్రయత్నం, చిన్న ప్రయత్నం, బతుకుదెరువు ప్రయత్నం చేద్దామని అనుకుంటే వాళ్ళు భలే పుల్లలేస్తారండి. గది నీతోనవుతుందా, ఇది అవుతుందా, నీతో అసలు కానే కాదు అని ముందే మనం చెప్పుడుతోనే వాళ్ళే వెనక కిక్కుతారు మరలా. ఇక మనకు ముందుకు పోయించేంత ఛాన్స్ కూడా ఇయ్యరాదు, అట్లుంటుంది అన్నట్టు. ఇప్పుడు మన యూట్యూబ్ ఛానల్ కూడా అంతే, చాలా మంది చెప్తారు యూట్యూబ్లో మానిటైజేషన్ అయిన వాళ్ళు వాళ్ళు కొత్త వాళ్ళు చెప్తారు ఏంటంటే ఇగో ఇట్లా మేము ఈ వీడియోలు పెట్టినప్పుడు మమ్మల్ని అట్లా అన్నారు ఇట్లా అన్నారు, మీతోనే ఏమైతుంది అది ఇది అని అన్నారు, కానీ మేము కష్టపడ్డాం చేసుకున్నామని చాలా మంది అంటారు. కాబట్టి ఏ పనైనా అంతే ఫ్రెండ్స్, ఎవరైనా కానీ ఫస్ట్లో మనలా వెనుకకే ఎక్కుతారు. మనం డెవలప్ అయితే వాళ్ళకే ఈర్ష్య పుడుతుంది కాబట్టి మనలా డెవలప్ కానియరు. కాబట్టి మన ప్రయత్నం మనం చేసుకుంటూ పక్కోనితో సంబంధం అంటూ పెట్టుకోవాలి, మంచితనానికి మాట మందం ఉంచుకోవాలి. కానీ నీ కష్టం ఏదో నువ్వు పడాలి ఫ్రెండ్స్, అప్పుడైతేనే నువ్వు డెవలప్ అవుతావు. కాబట్టి ఇప్పుడు మనం ఒక మూడు ఎగ్స్ నేను ముందే కొట్టి రెడీ పెట్టుకున్నాండి. మంచిగా దొండకాయలన్నీ అట్లా ఫ్రై అయిన తర్వాత మన కొట్టుకున్న ఎగ్స్ అందులో పోసుకోవాలి. దాన్ని కలపద్దండి, మూత పెట్టి ఉంచుదాం. మంచి ఎవరో చెప్పిందని అధైర్యపడకండి ఫ్రెండ్స్, మనం చేసే ప్రయత్నంలో మనం గట్టిగా ప్రయత్నిస్తే ఏదైనా సాధించవచ్చండి. ఎంతోమంది మహానుభావులను చూస్తున్నాం కదా మనము, అబ్దుల్ కలాం కానీ చాలామంది ఉన్నారండి. అట్లా చెప్పుకుంటూ పోతే పేదవాళ్ళే వాళ్ళు కూడా. కానీ ఏదైనా మనం కష్టపడ్డాక తర్వాత అదే మనలో వెతుక్కుంటూ వస్తుంది మన లాభం అనేది. కాబట్టి ముందే మనం ఎవరో చెప్పిందని మనం ఎప్పుడు వెనక అడుగేయద్దు. ఖచ్చితంగా మనం అందులో సక్సెస్ అవుతామని చేసుకుంటూ పోవాలి. కాకుండా మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఒక క్రికెట్ ఆడుతూ ఉంటారు క్రికెట్ ప్లేయర్, ప్రతి ఒక్క బాల్ వాళ్ళకు టెన్షనే, కానీ వాళ్ళు రికార్డు బద్దలు చేస్తుంటారు. కానీ వాళ్ళకి ప్రతి బాల్ టెన్షనే, ప్రతి బాల్ టెన్షనే. కానీ నేను మంచి మంచి బ్యాట్స్మెన్ కదా అని సప్పుడే కాడ పోయి ఇట్లా టైం పాస్ ఆడితే కుదరదు కదా. వాడు అస్సలు బౌలింగ్ చేస్తే మూడు వికెట్లు రాలేకపోతుంది. కాబట్టి వాళ్ళకు ప్రతి బాలు స్పష్టతతో చూసి దీన్ని ఛేదించాలనే దాన్ని లక్ష్యం పెట్టుకొని వాళ్ళు ప్రతి బాల్ను ఛేదించి దాన్ని ఫోర్గా సిక్సర్గా వికెట్ పడకుండా కాపాడుకుంటారు. వాళ్ళే విజయం సాధిస్తారు. కాబట్టి మనం కూడా ఏ పని చేసినా కరెక్ట్గా చేయాలండి, వెనుక పోవద్దు ఎప్పుడు. ఏదైనా ముందు పడితే ఈ రోజు కాకుండా ఇంకో రోజు, నెక్స్ట్ రోజు, రెండు నెలలకు, మూడు నెలలకు, లేదు అంటే సంవత్సరానిక, రెండు సంవత్సరాలక, కానీ ఏదో ఒక రంగంలో మనం సెట్ అవుతాం. ఇప్పుడే మనం వెనుక పోయినాం అనుకో, అటే వెనుక పోతాం, మన లైఫ్ అంతా వేస్ట్ అవుతుంది. కాబట్టి మన గోల్ రీచ్ అయ్యేది చూసుకోవాలండి. ఎవరో చెప్పింది వినకండి ఫ్రెండ్స్, ఎవ్వరూ అధైర్యపడి వెనుకకు వెళ్ళకండి ఫ్రెండ్స్, ముందడుగే వేయండి, మీకు విజయం సాధిస్తారు మీరు ఖచ్చితంగా.
మన కర్రీ మాత్రం భలే టేస్ట్ ఉందండి. దొండకాయ వక్కలు భలే భలే టేస్ట్ కుదిరింది, కారం మంచిగా కుదిరింది, మసాలా అన్ని మంచిగా హైలైట్ టేస్ట్ ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి చేసి చూడండి. చేసి చూసిన తర్వాత తిన్న తర్వాత ఒక కామెంట్ పెట్టండి నచ్చితే. అసలు రెసిపీ అనేది ఎలా ఉందనేది కామెంట్ పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.